అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ఆ, చాలా ఆసక్తికరమైన టాపిక్ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అదేంటంటే మన అంతర్లీన మనసు, అంటే మన సబ్కాన్షియస్ మైండ్ యొక్క శక్తి. మన దగ్గర Unlock Thought Telugu podcast వాళ్ళు డాక్టర్ జోసెఫ్ మర్ఫీ రాసిన famous book The Miracle of Your Mind పై చేసిన ఒక రివ్యూ సమ్మరీ ఉంది. సో దాని ఆధారంగా కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం.
అవును.
అంటే మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఆలోచనలు, మన నమ్మకాలు పనిచేసే ఈ సబ్కాన్షియస్ మైండ్ అసలు మన రియాలిటీని ఎలా క్రియేట్ చేస్తుంది, ఆ, దాని పవర్ని మన లైఫ్ని మనకు నచ్చినట్టు మార్చుకోవడానికి ఎలా వాడుకోవచ్చు, ఇవి అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం.
నిజమే. ఈ పుస్తకం, అంటే జోసెఫ్ మర్ఫీ పుస్తకాలు సెల్ఫ్ హెల్ప్ ప్రపంచంలో ఒక క్లాసిక్ లాంటివి కదా, దశాబ్దాలుగా ఉన్నాయి.
అవును.
బహుశా ఎందుకంటే అది బయట పరిస్థితుల గురించి కాదు, మన లోపల మనసులో ఉన్న పవర్ గురించి మాట్లాడుతుంది. అందుకే Unlock Thought లాంటి వాళ్ళు కూడా దీన్ని అనలైజ్ చేసుంటారు. ఇందులో చెప్పిన విషయాలు వినడానికి సింపుల్గా అనిపించినా వాటి ఎఫెక్ట్ చాలా డీప్ అన్నమాట.
సరే, మరి ఆ ప్రిన్సిపల్స్ ఏంటో చూద్దాం. ఈ రివ్యూ ప్రకారం మొదటి ఇంకా చాలా కీలకమైన ఐడియా ఏంటంటే, ప్రతి ఒక్కరిలోనూ ఒక పవర్ఫుల్ సబ్ కాన్షియస్ మైండ్ ఉంటుంది. ఇది మన కాన్షియస్ మైండ్, అంటే మనం ఆలోచించి చేసే పనులకు భిన్నంగా పనిచేస్తుంది.
అవును, బ్యాక్గ్రౌండ్లో పనిచేస్తూ ఉంటుంది.
ఎస్, మనం పైకి ఆలోచించే వాటి వెనుక ఇది లోపల కంటిన్యూస్గా పనిచేస్తూనే ఉంటుంది.
ఇక్కడ రివ్యూ దేనిమీద ఎక్కువ ఫోకస్ చేసిందంటే, ఈ సబ్కాన్షియస్ మైండ్ ఒక నమ్మకమైన పనివాడిలాంటిది. కాని దానికి సొంతంగా ఆలోచించడం రాదు. మనం ఏ ఐడియాలని, ఏ నమ్మకాలని మళ్లీ మళ్లీ దానికిస్తామో, అవును, రిపీటెడ్గా వాటినే అది నిజమని నమ్మి బయట ప్రపంచంలోకి తీసుకురావడానికి ట్రై చేస్తుంది.
రిపీటెడ్గా అనమాట.
ముఖ్యంగా మళ్లీ మళ్లీ వచ్చే నమ్మకాలు, అవి పాజిటివ్ అయినా నెగటివ్ అయినా, అవి మన సబ్ కాన్షియస్లో బాగా ప్రింట్ అయిపోతాయి. ఒక ఆటోమేటిక్ ప్రోగ్రామ్ లాగా.
ఓ.
మన లైఫ్లో చాలా విషయాలు, మన అనుభవాలు ఈ లోపలి ప్రోగ్రామింగ్ ప్రకారమే జరుగుతాయని ఈ రివ్యూ చెప్తున్నట్టుందన్నమాట. అందుకే ఇది ప్యాసివ్, అంటే దానంతట అదే ఆలోచించదు, కానీ చాలా చాలా పవర్ఫుల్.
అంటే మనం దానికేమి ఫీడ్ చేస్తే అదే మనకు రియాలిటీగా కనిపిస్తుంది. ఇది డాక్టర్ మర్ఫీ చెప్పిన ఒక ఫేమస్ కొటేషన్ని గుర్తు చేస్తుంది, బహుశా రివ్యూలో కూడా ఉండి ఉంటుంది. మీ ఆలోచనలు మీ విధికి విత్తనాలు. Your thoughts are the seeds of your destiny.
అవును, కరెక్ట్.
ఈ పోలిక చాలా బాగుంది కదా. పాజిటివ్, మంచి ఆలోచనలనే విత్తనాలు వేస్తే ఆరోగ్యం, సక్సెస్, ఆనందం లాంటి పంట వస్తుంది. అదే భయం, డౌట్, ఫెయిల్యూర్ గురించిన ఆలోచనలు, అవి కలుపు మొక్కల్లాంటివి.
అవి పెంచితే లైఫ్లో అవే ఎక్కువ కనిపిస్తాయి.
దీని వెనుక రీజన్ని రివ్యూ ఎలా చెప్పిందంటే, సబ్కాన్షియస్ మైండ్ లాజికల్గా ఆలోచించదు. ఇది మంచి, ఇది చెడు అని దానికి తెలియదు. దానికి ఓన్లీ ఆర్డర్స్ ఫాలో అవడం తెలుసు. ఏ థాట్ అయితే మన మైండ్లో స్ట్రాంగ్గా ఎక్కువసార్లు ఉంటుందో, ఏ ఎమోషన్తో అయితే మనం ఒక థాట్ని ఫీల్ అవుతామో.
ఫీలింగ్ కూడా ఇంపార్టెంటా?
చాలా ఇంపార్టెంట్. ఆ ఫీలింగే దానికి మెయిన్ కమాండ్ అనమాట. దాని ప్రకారమే పరిస్థితుల్ని, మనుషుల్ని, అవకాశాల్ని మన వైపు లాగుతుందని లేదా మన బిహేవియర్ని ఆ వైపు నడిపిస్తుందని ఈ థియరీ చెప్తుంది. ఊరికే కోరుకుంటే సరిపోదు, ఆ కోరిక ఒక స్ట్రాంగ్ బిలీఫ్, ఒక నమ్మకంగా మారాలి. అప్పుడే సబ్కాన్షియస్ దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది.
మరి ఈ సబ్కాన్షియస్ మైండ్ని మనకు అనుకూలంగా మార్చుకోవడానికి, అంటే దానికి సరైన ట్రైనింగ్ ఇవ్వడానికి రివ్యూలో కొన్ని కీ టూల్స్ గురించి చెప్పుంటారు. అందులో విశ్వాసం అంటే ఫెయిత్ గురించి స్పెషల్గా చెప్పారు.
అవును.
ఇదేదో మతపరమైన విశ్వాసం గురించి కాదు గదా, మనం కోరుకున్నది జరుగుతుంది, అది పాసిబుల్ అని గట్టిగా నమ్మడం గురించి.
ఖచ్చితంగా. విశ్వాసమనేది ఇక్కడొక సైకలాజికల్ ప్రాసెస్. మనమేదైనా కోరుకున్నప్పుడు మన కాన్షియస్ మైండ్ డౌట్ పడొచ్చు, ఇది అవుతుందా అని అడగొచ్చు. కాని విశ్వాసమంటే ఆ డౌట్స్ని పక్కన పెట్టి ఆ రిజల్ట్ ఆల్రెడీ వచ్చేసినట్టు ఫీల్ అవ్వడం, నమ్మడం.
అంటే యాక్టింగ్ లాగానా?
ఒక రకంగా యాజ్ if principal అన్నమాట. ఆ స్ట్రాంగ్ నమ్మకమే సబ్కాన్షియస్కి క్లియర్ సిగ్నల్ ఇస్తుంది. ఇది బ్లైండ్ ఫేత్ కాదు, మన గోల్ మీద మైండ్ని టోటల్గా ఫోకస్ చేయడం.
విశ్వాసంతో పాటు రివ్యూలో విజువలైజేషన్ అనే ఇంకో పవర్ఫుల్ టెక్నిక్ గురించి కూడా డీటెయిల్గా చెప్పుంటారు. అంటే మనం ఏం సాధించాలనుకుంటున్నామో, ఏం పొందాలనుకుంటున్నామో దాన్ని మనం మైండ్లో చాలా క్లియర్గా, వివిడ్గా ఇమాజిన్ చేసుకోవడం, ఊహించుకోవడం.
ఊహించుకోవడం.
కేవలం చూడటమే కాదు, ఆ సక్సెస్ని, ఆ ఫీలింగ్ని పూర్తిగా ఎక్స్పీరియన్స్ చేయడం. దీనికోసం రోజూ పొద్దున్న లేవగానే లేదా రాత్రి పడుకునే ముందు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ప్రశాంతంగా కూర్చుని మన గోల్స్ అన్నీ నెరవేరినట్టు ఊహించుకుంటే చాలా ఎఫెక్టివ్గా ఉంటుందని సజెస్ట్ చేశారు.
విజువలైజేషన్ ఎందుకంత బాగా పనిచేస్తుందంటే, మన సబ్కాన్షియస్ మైండ్కి రియల్ ఎక్స్పీరియన్స్కి, మనం చాలా క్లియర్గా ఎమోషన్స్తో ఊహించుకున్న ఎక్స్పీరియన్స్కి మధ్య తేడా తెలియదు.
ఓ, ఇంట్రెస్టింగ్.
అవును, మనం ఒక సక్సెస్ని పదే పదే మైండ్లో చూసుకుని ఆ ఆనందాన్ని, సంతృప్తిని ఫీల్ అయినప్పుడు సబ్కాన్షియస్ అది ఆల్రెడీ జరిగిపోయిందని అనుకుని దానికి తగ్గట్టుగా మన ఆలోచనల్ని, మన బిహేవియర్ని, బయట పరిస్థితుల్ని కూడా మార్చడానికి ట్రై చేస్తుంది. ఇదొక రకంగా మన ఇన్నర్ రియాలిటీని మార్చడం ద్వారా ఔటర్ రియాలిటీని ఎఫెక్ట్ చేయడం లాంటిది. దీన్నే సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామింగ్ చేయడమని చెప్పొచ్చు.
అయితే ఇక్కడే ఒక ప్రాక్టికల్ ప్రాబ్లం వస్తుంది. మనలో చాలామందికి తెలియకుండానే నెగటివ్ థాట్స్, చిన్నప్పటినుంచి వచ్చిన లిమిటింగ్ బిలీఫ్స్, అంటే నేనిది చేయలేను, నాకంత లక్ లేదు, డబ్బు సంపాదించడం కష్టం, ఇలాంటివి ఉంటాయి కదా.
ఉంటాయి, చాలా ఉంటాయి.
ఇవి మనం ఎంత పాజిటివ్గా ఉండాలనుకున్నా మన ప్రయత్నాల్ని దెబ్బతీస్తూ ఉంటాయి.
మరి వీటిని ఓవర్కమ్ చేయడం గురించి రివ్యూలో ఏమైనా స్పెసిఫిక్ టిప్స్ ఉన్నాయా?
తప్పకుండా. రివ్యూ డాక్టర్ మర్ఫీ సలహాల్ని చెప్తూ ఈ నెగటివిటీని, ఈ భయాలని ఫస్ట్ గుర్తించడం ముఖ్యం అని చెప్పి ఉంటుంది. ఊరికే గుర్తించడమే కాదు, వాటిని ధైర్యంగా ఫేస్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్టిక్యులర్ భయం ఉంది, ఫెయిల్యూర్ భయం లేదా స్టేజ్ ఫియర్ లాంటిది.
అవును.
ఉంటే దానికి ఆపోజిట్గా ఉండే ఒక స్ట్రాంగ్ పాజిటివ్ ఎఫర్మేషన్, అంటే ఒక పాజిటివ్ స్టేట్మెంట్ని పదే పదే చెప్పుకోవడం ద్వారా దాన్ని వీక్ చేయొచ్చు. నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను, నేను చేయగలను, ప్రతి ప్రయత్నంలో నేను నేర్చుకుంటున్నాను లాంటివి.
అంటే మనలో మనమే మాట్లాడుకునే ఆ నెగటివ్ సెల్ఫ్ టాక్ని కూడా మార్చాలన్నమాట. మనల్ని మనం తిట్టుకోవడం, తక్కువ చేసుకోవడం మానేసి మనల్ని మనం ఎంకరేజ్ చేసుకోవాలి.
ఖచ్చితంగా. రివ్యూ బహుశా ఈ పాయింట్ని బాగా హైలైట్ చేసి ఉండొచ్చు, ఎందుకంటే ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఈ నెగటివ్ నమ్మకాలు, భయాలు అనేవి మన సబ్కాన్షియస్ మైండ్ అనే ఫర్టైల్ ల్యాండ్లో పెరిగిన కలుపు మొక్కల్లాంటివి.
అవును, కరెక్టే.
మంచి పంట రావాలంటే ముందు కలుపు తీయాలి కదా. అలాగే మన సబ్కాన్షియస్ పాజిటివ్ కమాండ్స్ని ఎఫెక్టివ్గా తీసుకోవాలంటే ఈ నెగటివ్ ప్రోగ్రామింగ్ని యాక్టివ్గా తీసేయాలి. మూలం చెప్పినట్టు డౌట్స్కి, భయాలకి మనసులో జీరో స్పేస్ ఇవ్వాలి. వాటిని పట్టించుకోకూడదు, వాటిని నమ్మకూడదు. ఇది ఒక్కరోజులో అయ్యేది కాదు. దీనికి చాలా పట్టుదల, కంటిన్యూస్ ప్రాక్టీస్ కావాలి. ఇదొక మెంటల్ హైజీన్ లాంటిది.
ఆ, కంటిన్యూస్ ప్రాక్టీస్ కోసమే రివ్యూలో కొన్ని డైలీ ప్రాక్టీసెస్ సూచించి ఉంటారు. అవేంటో క్లుప్తంగా చూద్దామా?
పాజిటివ్ ఎఫర్మేషన్స్, రోజూ మనకు కావాల్సిన రిజల్ట్స్ని రిఫ్లెక్ట్ చేసే సెంటెన్సెస్. ప్రెజెంట్ టెన్స్లో నేను ఆరోగ్యంగా, ఎనర్జెటిక్గా ఉన్నాను లాంటివి మనస్ఫూర్తిగా చెప్పుకోవడం.
హ్మ్.
రెండు, విజువలైజేషన్. మన గోల్స్ రీచ్ అయినట్టు, కోరికలు తీరినట్టు క్లియర్గా ఎమోషన్స్తో ఊహించుకోవడం.
ఫీలింగ్తో.
మూడు, ఫెయిత్ని బిల్డ్ చేయడం. డౌట్స్, భయాలు వచ్చినప్పుడు వాటిని గుర్తించి వాటి ప్లేస్లో గోల్ మీద నమ్మకాన్ని మళ్ళీ స్ట్రాంగ్ చేసుకోవడం.
అవును, రీఫోకస్ చేయడం.
నాలుగు, గ్రాటిట్యూడ్, అంటే కృతజ్ఞత. రోజూ మన దగ్గర ఉన్నవాటికి, మన లైఫ్లో మంచి చేస్తున్న విషయాలకి, మనుషులకి thanks చెప్పుకోవడం.
ఈ ప్రాక్టీసెస్ అన్నీ వేరువేరుగా అనిపించినా అవన్నీ ఒకే గోల్ కోసం పనిచేస్తాయి: సబ్ కాన్షియస్ని పాజిటివ్గా, మనకు కావాల్సిన డైరెక్షన్లో ప్రోగ్రామ్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్, గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేస్తే మన ఫోకస్ లేని దాని మీద నుంచి ఉన్నదాని మీదకు షిఫ్ట్ అవుతుంది.
అవును, అది నిజం.
ఇది ఒక అబండెన్స్ ఫీలింగ్, అంటే సమృద్ధి భావనను క్రియేట్ చేస్తుంది. ఈ ఫీలింగ్ సబ్ కాన్షియస్కి చాలా పవర్ఫుల్ పాజిటివ్ సిగ్నల్. ఇలా రోజూ చేసే చిన్న చిన్న పాజిటివ్ ఇన్పుట్స్ అన్నీ కలిసి టైంతో పాటు మన ఇన్నర్ బిలీఫ్ సిస్టమ్ని, దాని ద్వారా మన బయటి రియాలిటీని మార్చగలవని ఈ రివ్యూ సారాంశమై ఉండొచ్చు. కన్సిస్టెన్సీ, అంటే స్థిరత్వం, ఇక్కడ చాలా చాలా ముఖ్యం.
మరి ఈ పద్ధతుల్ని కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేస్తే నిజంగా ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి? రివ్యూలో డాక్టర్ మర్ఫీ బుక్లోని కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పారా? కొన్నిసార్లు వీటిని మిరాకిల్స్ అంటారు కదా.
అవును, ఆ ప్రస్తావన ఉండే ఉంటుంది. మర్ఫీ బుక్స్లో ఇలాంటి స్టోరీస్ చాలా ఉంటాయి. అంటే క్రానిక్ డిజీజెస్ నుంచి బయటపడ్డవాళ్లు, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి డబ్బు సంపాదించిన వాళ్ళు, రిలేషన్షిప్స్ బాగు చేసుకున్నవాళ్లు, కెరియర్లో అనుకోని సక్సెస్ సాధించిన వాళ్ళు, ఇలా ఎన్నో.
వావ్!
అయితే రివ్యూ బహుశా ఈ మిరకల్స్ అనే మాటని కొంచెం జాగ్రత్తగా వాడుతూ, వీటిని ఏదో సూపర్నాచురల్ పవర్స్గా కాకుండా మన మైండ్ యొక్క లాస్, అంటే నియమాలని సరిగ్గా అర్థం చేసుకుని నమ్మకంతో కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేయడం వల్ల వచ్చే న్యాచురల్ రిజల్ట్స్గా ఎక్స్ప్లెయిన్ చేసుండొచ్చు.
అంటే కాజ్ మానసిక నియమాలని ఫాలో అవడం ఉంటే ఎఫెక్ట్ కోరుకున్న రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇది ఏదో యాక్సిడెంటల్ కాదు, ఒక సైంటిఫిక్ ప్రాసెస్ లాంటిది.
ఒక రకంగా చెప్పాలంటే అంతే. కానీ ఆ రిజల్ట్ రావడంలో మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఆ పర్సన్ యొక్క బిలీఫ్, నమ్మకం.
నమ్మకం.
తను చేస్తున్న ప్రాక్టీస్ మీద, తన సబ్కాన్షియస్ పవర్ మీద ఎంత స్ట్రాంగ్ బిలీఫ్ ఉంటే రిజల్ట్స్ అంత ఫాస్ట్గా, అంత అద్భుతంగా ఉంటాయని ఈ థియరీ చెప్తుంది. డౌట్ అనేది ఆ ప్రాసెస్కి పెద్ద బ్రేక్ లాంటిది. చాలా మందికి ఈ ప్రిన్సిపల్స్ తెలిసినా రిజల్ట్స్ రాకపోవడానికి రీజన్ కన్సిస్టెన్సీ లేకపోవడం లేదా లోపల ఎక్కడో డౌట్స్, నమ్మకం లేకపోవడం. ఈ అడ్డంకుల్ని దాటడమే అసలైన ఛాలెంజ్ అని రివ్యూ స్ట్రెస్ చేసుండొచ్చు.
అద్భుతం! ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసిన దాన్ని బట్టి Unlock Thought Telugu podcast వాళ్ల రివ్యూ నుంచి మనం కొన్ని కీ పాయింట్స్ తీసుకోవచ్చు.
మన సబ్కాన్షియస్ మైండ్ ఒక పవర్ఫుల్ మెకానిజం. అది మనం రిపీటెడ్గా ఇచ్చే థాట్స్, బిలీఫ్స్ బేస్గా మన లైఫ్ని షేప్ చేస్తుంది.
అవును.
రెండు, positive thoughts, strong faith, clear visualization, ఈ మూడు కలిస్తే మన లైఫ్లో పెద్ద మార్పులు తీసుకురాగలవు.
కరెక్ట్.
మూడు, భయం, డౌట్, లిమిటింగ్ బిలీఫ్స్ లాంటి అడ్డంకుల్ని యాక్టివ్గా గుర్తించి తీసేస్తేనే సబ్కాన్షియస్ ఫుల్ పొటెన్షియల్ని వాడుకోగలం.
నిజమే.
నాలుగు, అఫర్మేషన్స్, విజువలైజేషన్, గ్రాటిట్యూడ్ లాంటి డైలీ ప్రాక్టీసెస్ కన్సిస్టెంట్గా చేస్తే మన లైఫ్ని మన కంట్రోల్లోకి తీసుకునే పవర్ ఇస్తాయి.
సరిగ్గా చెప్పారు. ఓవరాల్గా చూస్తే ఈ రివ్యూ ద్వారా వచ్చే మెయిన్ మెసేజ్ ఏంటంటే, మన లైఫ్ బయట పరిస్థితుల మీద ఆధారపడాల్సిన పనిలేదు. మన సబ్కాన్షియస్ మైండ్ని కాన్షియస్గా కావాలని పట్టుదలతో ట్రైన్ చేయడం ద్వారా మన ఫ్యూచర్కి మనమే క్రియేటర్స్ అవ్వొచ్చు. Unlock Thought వాళ్ల మాటల్లో చెప్పాలంటే, మీ అంతర్లీన మనసు మీ జీవితాన్ని రూపకర్త. దాన్ని సానుకూలంగా శిక్షణ ఇస్తే మీరు కోరుకునే అద్భుతాలు జరుగుతాయి. ఫైనల్గా కంట్రోల్ మన చేతుల్లోనే, మన ఆలోచనల్లోనే ఉందని ఈ ఎనాలిసిస్ మనకు గుర్తుచేస్తుంది.
ఇది నిజంగా చాలా పవర్ఫుల్ థాట్. ముగింపుగా ఈ డిస్కషన్ విన్నవాళ్లు ఆలోచించుకోవడానికి ఒక చిన్న ప్రశ్న. మనసు లోపల పాతుకుపోయిన నమ్మకాలని పాజిటివ్గా మార్చుకునే ఈ జర్నీలో రేపట్నుంచి మొదలుపెట్టడానికి వీలైన మొట్టమొదటి అతి చిన్న మార్పు ఏమయ్యుంటుంది? దీని గురించి ప్రశాంతంగా ఆలోచించండి.